మాట్లాడుతూ ఉన్నారు. కులాల ప్రస్తావన తీసుకొస్తూ కులాల పేరిట హిందూయిజాన్ని చీల్చొద్దు అంటారు. సిగ్గుండాలి బండి సంజయ్ గారికి. కుల మతాల ప్రస్తావనతోనైనా మీ చర్చ అంతా, మీ సంభాషణలన్నీ కూడా, మీ ప్రసంగాలన్నీ కూడా మతాలు కులాలేనా? ఈ రాష్ట్రానికి, దేశానికి మీ దేశ ప్రధాని, మన దేశ ప్రధాని గారు, అదేవిధంగా మీ జే బీజేపీ ప్రభుత్వం ఈ ప్రాంతానికి ఏం వరగబెట్టిందో సమాధానం చెప్పమంటే పిచ్చిలేసిన కుక్కలాగా అరుచుకుంటూ బండి సంజయ్ గారు తిరుగుతూ ఉన్నారు. ఆయనకు ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి ఈ ప్రాంతం నుండి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి కేంద్రంలో మంత్రిగా వరగబెడుతున్నటువంటి కిషన్ రెడ్డి గారు కూడా కంట్రోల్ చేయలేకపోతా ఉన్నారు. మీరు వాళ్ళంతా కూడా ఏం మాట్లాడుతున్నారు అనేది మనం గమనిస్తున్నాం. లక్ష్యం రెండు వేల ఇరవై మూడు అంట. లక్ష్యం ఇరవై మూడు కాదు కదా, నలభై ఎనిమిది వచ్చినా, రెండు వేల నలభై ఎనిమిది వచ్చినా మీరు ఈ రాష్ట్రంలో అధికారంలోకి రావడం అనేది పగటి కల. ఈ దేశానికి మీరు అధికారంలోకి వచ్చిన వెంటనే ఒక్కొక్కరి అకౌంట్లో పదిహేను లక్షల రూపాయలు ఇస్తామన్నారు. సంవత్సరానికి రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తామన్నారు. ఆ విషయాలన్నింటినీ కూడా వేదిక ప్రస్తావించకుండా అధికారమే లక్ష్యంగా అక్కడక్కడ అడ్డంగా అధికారంలోకి వచ్చింది. ఈరోజు కర్ణాటకలో చూసుకున్నా, మధ్యప్రదేశ్లో చూసుకున్నా, కొన్ని రాష్ట్రాల్లో అడ్డంగా మీరు అధికారంలోకి వచ్చినటువంటి మాట వాస్తవం. అదే అడ్డదారిలో ఈరోజు ఈ ప్రాంతంలో కూడా ఏదో కొంత ఉనికిని చాటుకోవాలి, మేము ఉన్నామని చెప్పుకోవాలనే పద్ధతిలో మీరు చేస్తున్నటువంటి ప్రయత్నం ఎవరు కూడా మెచ్చుకోరు. ఈ రాష్ట్ర ప్రజలకు, దేశ ప్రజలకు కావాల్సింది అభివృద్ధి, సంక్షేమం, సమానత్వం. మీరు ఎక్కడ సమానత్వం చూపిస్తా ఉన్నారు ఈరోజు? ప్రజల లోపల, కులాల లోపల, మతాల లోపల చీలిక తీసుకొని వచ్చి రాజకీయ పబ్బం గడుపుకునేటువంటి ప్రయత్నమే తప్ప మీకు ఎక్కడా ప్రజల మద్దతు లేదనడానికి నిన్న జరిగినటువంటి మీ నిజామాబాద్లో, నిజామాబాద్ జిల్లాలో జరిగినటువంటి సభనే దానికి నిదర్శనం. ఈ రాష్ట్ర ఇన్ఛార్జ్ గారు ఆయనతో పాటు రెండు మూడు వందల మంది మందా మార్బలంతో సమావేశం ఏర్పాటు చేస్తే మీకున్న కార్యకర్తల బలం ఎంత, మీకున్నటువంటి బీజేపీ నాయకుల బలం ఎంత అనేది ఒకసారి అంచనా వేసుకోండి. పగటి కలలు కంటే సరిపోదు. ఈరోజు రాష్ట్రంలో అరవై లక్షల సభ్యత్వం కలిగినటువంటి party T R S party. T R S party నాయకులు ఎప్పుడు ప్రజల మధ్యలో ఉండేటువంటి వాళ్ళు. టీఆర్ఎస్ పార్టీ ప్రజా ప్రజా అవసరాలను గుర్తెరిగి నడుం బిగించి ముందడుగేసేటువంటి రా పార్టీ. ఈ పార్టీ కానీ ప్రభుత్వానికి ప్రభుత్వం కానీ ప్రజలకు ఏం చేసిందో ఒక్కొక్కటిగా చెప్పమంటే తెల్లారుతుంది. ఈరోజు ఈ ప్రాంతంలో రైతుల గురించి మా రాష్ట్ర ప్రభుత్వం, మా ముఖ్యమంత్రి కేసీఆర్ గారు చేసినటువంటి సహకారము, మద్దతు ఏదైతే ఉందో మీ బీజేపీ పాలిత ప్రాంతాలలో, రాష్ట్రాలలో ఎక్కడైనా అటువంటి సహకారం అందుతుందా? సమాధానం చెప్పండి దమ్ముంటే. నిన్న ఆయన మాట్లాడుతున్నారు, ఈ రాష్ట్ర బీజేపీ ఇన్ఛార్జ్ గారు తరుణ్ ఏదో పేరుంది అనేది, ఆయన వచ్చి ఇక్కడ వచ్చి మాట్లాడుతూ ఉన్నారు. రైతులకు మేలు జరగాలన్నా, మహిళలకు మేలు జరగాలన్నా సిగ్గుండాలే మహిళల గురించి మాట్లాడడానికి. ఏం జరిగింది నిన్న ఉత్తరప్రదేశ్లో?
స్వయానా పూజారి తనకున్నటువంటి అనుచరులు కలిసి యాభై సంవత్సరాల మహిళను మానభంగం చేసి చంపినటువంటి చరిత్ర మీ రాష్ట్రంలో మీ అధికారంలో ఉన్నటువంటి దగ్గర జరుగుతున్నటువంటి పరిస్థితి. ఇంత గొప్పగా ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో శాంతి భద్రతలను నియంత్రణలో పెట్టి పూర్తిగా ప్రజాస్వామ్యబద్ధంగా పాలన కొనసాగిస్తూ ఉంటే ఎక్కడ మీ కని కంటికి కనిపించినట్టుగా అడ్డం పొడువు మాట్లాడుతూ ఉన్నారు సంజయ్ గారు కానీ, లేదంటే సంజయ్ గారికి వత్తాసు పలుకుతూ మద్దతు పలుకుతూ ఈ రాష్ట్రంలో అల్లర్లు సృష్టించేటువంటి ధోరణి ఎవరికి ఉన్నా కానీ ఆ ధోరణి నుంచి బయటపడాలని హెచ్చరిక చేస్తా ఉన్నాం. దమ్ముందా మీకు దాడులకు పూనుకోవడానికి? మేము అధికారంలో ఉన్నాం, ప్ర ప్రజాస్వామ్యం గురించి తెలుసు, చట్టాల గురించి తెలుసు, మాకు ఏ రకమైనటువంటి పద్ధతిలో రాష్ట్రాన్ని నడపాలనో తెలుసు. కాబట్టి మాకు ప్రజలు అధికారం ఇచ్చి బాధ్యత ఇచ్చిండ్రు కాబట్టి మా దృష్టి అంతా పాలన పైన, ప్రజల అవసరాలు తీర్చేట్టు దానిపైన, ప్రాజెక్టుల పైన, సంక్షేమం పైన దృష్టి పెట్టినాం. దాడులకు సై అని కాలు దూగుతున్నాం. మీకున్న మందబలం ఎంత, మాకున్న టీఆర్ఎస్ కుటుంబ సైన్యం ఎంతనో తేల్చుకుందామా, అలా సిద్ధంగా అండి.
గత కొన్ని నెలలుగా ఈ రాష్ట్రంలో రాజకీయ పరిస్థితులు చూస్తూ ఉన్నాం. పార్టీకి చెందినటువంటి కొందరు వ్యక్తులు ఒక బక్వాస్ పార్టీ అని ఈరోజు తెలంగాణలో మనం అనుకుంటా ఉన్నారు, చూస్తూ ఉన్నాం. ఆ బక్వాస్ పార్టీకి చెందినటువంటి కొంతమంది బట్టబాజిగాళ్ళు తెలంగాణ జాతిపితగా పిలుచుకోబడేటువంటి గౌరవ ముఖ్యమంత్రి వారు చంద్రశేఖరరావు సార్ను చూసి ఇష్టమైనట్టు మాట్లాడుతూ ఉన్నారు. వారికి మేము హెచ్చరిస్తూ ఉన్నాం, మీరు మాట్లాడుతున్నటువంటి వ్యక్తి ఆకాశంకున్న ఆకాశం అంత ఎత్తున్నటువంటి వ్యక్తి. తెలంగాణ రాష్ట్ర సాధన కోసం పద్నాలుగు సంవత్సరాలు అవిశ్రాంత పోరాటం చేసి ఈ రాష్ట్ర ప్రజలంతా ఏకం చేసి దేశాన్ని ఒప్పించి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించినటువంటి నాయకుడు కేసీఆర్ గారు. మరి వారి గురించి నోటికి ఎంత వస్తే అంత మాట్లాడుతూ ఉన్నారు. ఈ బట్ట సంజయ్ మరి వాడు ఎట్లా అధ్యక్షుడో అర్థం కాదు. కానీ ఎందుకంటా ఉన్నానంటే తిట్టడం మాకు కూడా వస్తుంది. తెలంగాణలో సామెత ఉంది, ఇటుకతో కొట్టి ఆయనతో సమానం చెప్తామని. మరి బూతులు మాట్లాడడం, అరే తురే అనడం మాకు వస్తుంది. కానీ ఇందాక ప్రభాకర్ గారు చెప్పినట్టు మా నాయకుడు కేసీఆర్ గారు మా నాయకుడు కేసీఆర్ గారు మాకు కొన్ని విషయాలు నేర్పించారు. ఎలా ఉండాలి ఒక కుటుంబ పెద్దగా, ఈ రాష్ట్ర పెద్దగా ఉద్యమంలో కానీ ముఖ్యమంత్రి అయిన తర్వాత మనం ఎలా ఉండాలో వారు వారు నేర్పించారు. కాబట్టి మాకు నమస్కారం అడ్డు వస్తూ ఉంది. కానీ కానీ చెప్తా ఉన్న బిడ్డ, అట్లాంటి నాయకుడిని మీరు ఏ భాషలో మాట్లాడితే మేము అదే భాషలో మాట్లాడాల్సిన అవసరం ఉంటుందని చెప్పేసి కూడా తెలియజేస్తా ఉన్నా. అది నీ వరకే సరిపోదు, నీ వరకే మాట్లాడతాం అనుకోవద్దు. నువ్వు ఒక పెద్ద నాయకుడిని, ఈ రాష్ట్రాన్ని సాధించిన నాయకుడిని, తెలంగాణ కోసం ప్రాణ త్యాగం చేసి చేయడానికి సిద్ధపడి తెలంగాణ తెచ్చిన నాయకుని గురించి మాట్లాడుతూ ఉన్నావు. మాకు కొన్ని వ్యవస్థలపైన విశ్వాసం ఉంది, మాకు నమ్మకం ఉంది.
మాకు ఆ గౌరవం ఉంది. కానీ మీరు మాట్లాడే పద్ధతి మారకపోతే నిన్నే కాదు, నీకు ఎవరైతే అధ్యక్షుని చేసిండ్రో, నీకు ఎవరైతే ఎంపీగా బీఫామ్ ఇచ్చిండ్రో వారిని కూడా వదిలిపెట్టం, వారిని కూడా మేము అదే స్థాయిలో తిట్టాల్సి వస్తుందని చెప్పేసి నేను హెచ్చరిస్తా ఉన్నా. తెలంగాణలో అన్ని కులాలు మతాలు కలిసి అన్నదమ్ములుగా ఉన్నటువంటి ప్రాంతం ఇది. అందరూ కలిసి ఏ పండుగ అయినా సరే కలిసి చేసుకున్నటువంటి ప్రాంతం ఇది. ఇట్లాంటి ప్రాంతంలో ప్రజలను కులాల పేరుతో మతాల పేరుతో విడదీసి పబ్బం గడుపుకొని నాలుగు ఓట్లు మరి వేయించుకుందామనే ఆలోచనతో ఈరోజు భారతీయ జనతా పార్టీ ఉంది. ఇట్లాంటి పప్పులు తెలంగాణలో ఉడకవు. ఇక్కడ ఉన్నది టీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం, ఇక్కడ ఉన్నది కేసీఆర్ గారి నాయకత్వంలో ఉన్నటువంటి ప్రభుత్వం. వారికి సుదీర్ఘ రాజకీయ అనుభవం ఉన్నది, నలభై నలభై ఐదు సంవత్సరాల రాజకీయ అనుభవం ఉన్నది. సెంట్రల్ మినిస్టర్గా పనిచేశారు, ఎన్నో పర్యాయాలు ఎమ్మెల్యేగా పనిచేశారు, మంత్రిగా పనిచేశారు. ఈరోజు ఈ రాష్ట్రంలో వచ్చిన కొద్ది రోజుల్లోనే ఎన్నో మార్పులు తేవడం జరిగింది. గతంలో మాట్లాడారు, గత ప్రభుత్వంలో ఉన్నటువంటి పాలకులు తెలంగాణ వస్తే ఉద్యమకారులు పరిపాలిస్తారా, తెలంగాణ వస్తే తెలంగాణ బాగుపడుతుందా అని చెప్పారు. మరి ఈరోజు ఏం జరుగుతూ ఉంది? ఇస్తున్నావా నీ భారతీయ జనతా పార్టీ ఉన్న రాష్ట్రాల్లో ఇరవై నాలుగు గంటల కరెంటు ఇస్తున్నావా? నీ భారతీయ జనతా పార్టీ ఉన్నటువంటి రాష్ట్రాల్లో రైతు బంధు, రైతు బీమా, ఇట్లాంటి ఎన్నో కార్యక్రమాలు. కళ్యాణ లక్ష్మి ఇరవై నాలుగు గంటలు కట్టిస్తూ ఉన్నాం, కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్, కేసీఆర్ కిట్టు, పెద్దవాళ్ళకి పెన్షన్స్, వికలాంగులకు పెన్షన్స్ మూడు వేల రూపాయలు ఇస్తున్నావా అని గుజరాత్ రాష్ట్రంలో నేను అడుగుతా ఉన్నా. ఈరోజు ఇస్తున్నావా అని భారతీయ జనతా పార్టీ ఉన్నటువంటి రాష్ట్రాల్లో ఈ సంక్షేమ కార్యక్రమాలు చేయండి ఫస్ట్, ఆ తర్వాత మా గురించి మాట్లాడండి. అభివృద్ధి మీద చర్చకు రారు, సంక్షేమం మీద చర్చకు రారు, ఒట్టిగా బట్టబాజీ మాటలు మాట్లాడుకుంటా రోజు తిరుగుతూ ఉన్నారు. మనం వరంగల్ పోయినాం, నేను అడుగుతా ఉన్నా ఈరోజు ఏం చేసినా వరదలు వచ్చినాడు ఏడవన్నీ బండి సంజయ్ వరంగల్లో పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతూ ఉన్నావు. వరంగల్లో వరదలు వస్తే ప్రజలు ఇబ్బందులు పడితే మా మున్సిపల్ మంత్రి, మా వరంగల్ మంత్రులు, మా ఎమ్మెల్యేలు, మా మేయర్లు, అక్కడ ఉన్నటువంటి మా ప్రజాప్రతినిధులు అందరూ కూడా ముఖాల లోతు నీళ్ళలో, నడుముల లోతు నీళ్ళల్లో కేటీఆర్ గారు అందరూ కూడా తిరిగారు అక్కడ. మరి నువ్వు ఎడవండుకున్నావా, అధికారంలో ఉన్నావు కదా, తీసుకురా పైసలు ఈ కార్పొరేషన్కు. అది చేత కాదు, పోవాలి గుళ్ళ కాడ పంచాయతీ పెట్టాలి. ఇదేనా మీ సంస్కృతి? హైదరాబాద్ ఎలక్షన్ వస్తే ఒక టెంపుల్ అనడం, వరంగల్ ఎలక్షన్ వస్తే ఒక టెంపుల్ అనడం, హైదరాబాద్లో వరదలు వస్తే వీడు ఏమైనా కనబడ్డా? ఇవి తీసుకురా, ఇరవై ఐదు వేలు ఇస్తా, బండి వస్తే బండి ఇస్తా, గుండు ఇస్తా, బండి ఇస్తా, తీసుకురా సెంట్రల్ కలిసి పైసలు తీసుకొచ్చి నీకు ఇచ్చే ఓట్లు వేసిరు కదా ప్రజలు, వాళ్ళకి ఈ పైసలు హైదరాబాద్ కొన్ని పైసలు తీసుకురా, అది చేత కాదు. అంతెందుకురా బాబు, నిన్ను గెలిపించిన కరీంనగర్ పైసలు తీసుకురా ఫస్ట్.
కరీంనగర్ కరీంనగర్ పట్టణానికి పైసలు తీసుకురా, కరీంనగర్ పార్లమెంట్కి పైసలు తీసుకురా ఢిల్లీ నుంచి. అది చేత కాదు. ఎంతసేపు ఒక మతాన్ని కులాన్ని అడ్డు పెట్టుకొని రాజకీయ పబ్బం కడుగుదామని ఆలోచనతో వీళ్ళు ఉన్నారు. కాబట్టి ఇలాంటివి తెలంగాణలో నడవవు. మళ్ళీ చెప్తా ఉన్నా, హెచ్చరిస్తా ఉన్నా, మీ కుట్రలు కుతంత్రాలు, మీ పిచ్చి బుద్ధులు, మీ కుటిల రాజకీయాలు తెలంగాణలో కేసీఆర్ గారు ఉన్నన్ని రోజులు నడవాయని చెప్పేసి నేను హెచ్చరిస్తా ఉన్నా.